హాయ్ అండి, welcome to VUKTA VLOGS. ఈరోజు మినపప్పుతో కాకుండా శనగపప్పుతో దోశలు వేద్దామని ఒక కప్పు బియ్యం, కప్పు శనగపప్పు, ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం అన్నీ కలిపేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ పప్పులు మునిగే వరకు నీళ్లు పోసుకొని కనీసం 6 నుంచి 8 గంటలైనా నానాలండి. మినప్పప్పు ఎలా నానాలో శనగపప్పు కూడా అంతే సేమ్ అండి. అట్లా నానేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలండి నానిందంతా. మామూలుగా మినప్పప్పు దోశలు వేసుకున్నప్పుడు కాస్త అటుకులు కూడా నానబెట్టి వేసుకుంటామండి. అట్లా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా రుబ్బేసుకోవాలండి. 2 సార్లు వేసుకొని రుబ్బేసుకొని ఇంకా ఒక రోజు రాత్రంతా మామూలుగా పక్కన పెట్టేసుకోవాలండి. ఒకరోజు నైట్ నానితే పిండి చాలా పులిస్తే బాగుంటుంది. మినప్పప్పు దోశల్లాగే టేస్ట్గా ఉంటాయండి ఇవి కూడా, కానీ హెల్దీ కూడా. అందుకని కంపల్సరీ వాడచ్చు, ఎవరమైనా వేసుకోవచ్చు. చూసారా పులిసిపోయింది. ఇంకా దీనికి మన టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకోవాలండి. మనం ఎంత లైట్గా తింటే కొంచెం కొంచెం ఎక్కువ తిన్నా మన ఇష్టం. ఇంకా ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకి సేమ్ మన దోశలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చిన్న చిన్నగా అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర అన్నీ కలిపేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని దోశ వేసిన తర్వాత చుట్టూరు తిప్పేసి ఈ ఉల్లిపాయలు ఆ పైన చల్లేయాలండి. పైన చల్లేసిన తర్వాత ఒక సైడ్ కాలితే చాలు ఈ దోశ. మన మామూలుగా మామూలు దోశలాగే తిప్ప అవసరం లేదు. మంచిగా కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత దీన్ని తిప్పేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ దీనికి పుట్నాల చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, తెల్ల చట్నీలు చాలా టేస్టీ ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నమస్తే.